Hi friends, welcome to my channel. ఈరోజు పాలబొంతల చేపల పులుసు ఎలా తయారు చేసుకున్నామో చూద్దాం రండి. దానికి కావాల్సినవి నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకున్న ముక్కలు, టమాటా ప్యూరీ, చింతపండు రసం, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా, కారం, ఉప్పు, నూనె. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాన్ని బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గినంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలాగా వేగిన తర్వాత దాంట్లో మనం చేప ముక్కల్ని వేసేసుకోవాలి. చేప ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు అవి పైకి కిందకి ఇలా అనుకోవాలి. చేప ముక్కలు కాసేపు మగ్గనిచ్చి అందులో ఉప్పు, కారం, ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం చేప ముక్కలు పట్టడానికి పైకి కిందకి ఇలా కలుపుకోవాలి. దాంట్లో చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా చేపల పులుసు మరిగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. టమాటా ప్యూరీ కూడా కాసేపు ఉడకనివ్వాలి. టమాటా ప్యూరీ వేసుకొని కాసేపు మగ్గిన తర్వాత దాంట్లో చింతపండు రసం, చేపల పులుసుకి చింతపండు రసమే ఇంపార్టెంట్ కాబట్టి మనం చింతపండు రసం ఇందులో వేసుకుంటున్నాం. చింతపండు రసం వేసుకొని బాగా మరగనిచ్చిన తర్వాత అందులో గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా మిక్సీ చేసి పెట్టుకునేది ఇందులో వేసుకొని కదపకుండా మూత పెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో టేస్టీ పాలబొంతల చేప పులుసు రెడీ. Like, share, subscribe.